Audio Jungle.
Hi అండి, welcome to our channel V Vaishno vlogs. ఇవాల్టి మన recipe most common upma recipe. Morning బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా చేయదగ్గ రెసిపీ. ఓసారి ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సూపర్ టేస్టీగా మంచి టెక్స్చర్తో ఉప్మా రెడీ అవుతుంది. ముందుగా ఉప్మా చేసుకోవడానికి ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో 2 కప్పుల బొంబాయి రవ్వను తీసుకొని వేయించండి. ఉప్మా రవ్వ కలర్ మాడకుండా 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా వేయించండి. ఇలా వేయించడం వలన ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వను బాగా వేయించి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మరొక ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో 2 స్పూన్ల వేరుశనగ పల్లీలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. ఇప్పుడు కొద్దిగా ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వేసి వేయించండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు ఫ్రై చేయనవసరం లేదు. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బఠానీ వేసి వేయించండి. కాజు, ఇందులో సన్నగా కట్ చేసిన టమాటాలను వేసి ఫ్రై చేసుకుందాం. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో వాటర్ను యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకుందాం. చివరగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మరిగించుకుందాం. ఇలా బాయిల్ అయ్యాక వేయించిన ఉప్మా రవ్వను సన్నగా వేస్తూ మిక్స్ చేసుకోండి. రవ్వ ఉంటలు కట్టకుండా బాగా కలుపుకోండి.
ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపాక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. 2-3 నిమిషాల తర్వాత మన ఉప్మా రెడీ అయిపోయింది. వేడి వేడి ఉప్మాను పల్లీ చట్నీ, ఆవకాయ, టమాటా చట్నీలో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ upma simple and basic recipe. So friends, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.